నమస్తే, welcome to G nine news. మంత్రి నారా లోకేష్ కృషి ఫలితంగా నేపాల్ నుంచి తెలుగు ప్రజలు సురక్షితంగా స్వస్థలాలకు చేరుకున్నారని జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ హర్ష వ్యక్తం చేశారు. స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నేపాల్లో జరుగుతున్న మారణహోమంలో తెలుగువారు ఉన్నారని తెలియగానే తక్షణమే ఆలస్యం చేయకుండా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో చర్యలు వేగవంతం చేశారని, బాధితులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అప్పలరాజు, సీను, మణికంఠ, కొండబాబు, నాగేంద్ర చౌదరి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మీరంతా వార్తల్లో చూస్తుంటారు, తెలుగుదేశం పార్టీ ఒక నిబద్ధత కలిగినటువంటి రాజకీయ పార్టీ, మరింత నిబద్ధతతోటి ఒక మానవతావాదిగా చిన్న వయసులోనే నారా లోకేష్ నిన్న అతను తీసుకున్నటువంటి నిర్ణయం చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. నేనైతే నిజంగా ఒక ఆరు లక్షల మందితో సమావేశం జరుగుతున్నటువంటి దాన్ని ప్రధానంగా చూస్తాడు తప్పించి, మొన్న అక్కడ జరిగినటువంటి ఇటీవల జరుగుతున్నటువంటి మారణ హోమం ఎక్కడ నేపాల్లో, ఆ మారణ హోమాన్ని లో మనోళ్ళు రెండు వందల డెబ్బై మంది దాకా చిక్కుపోయినటువంటి పరిస్థితి ఉంటే వివిధ కారణాల్లో ఇందులో పిల్గ్రిమ్స్ ఉంటారు, యాత్రా ప్రదేశాలు చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, అక్కడ బ్రతుకు తెరువు కోసం వెళ్ళిన వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంతమంది ఆ మారణ హోమ యుద్ధకాండలో వెళ్ళి చిక్కుపోతే అతను ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ను వదులుకుని, ఎందుకంటే ఆరు వందల ఆరు లక్షల మంది జనం దొరకడం నాయకుడికి అదృష్టం. కనీసం ఒక గంటన్నా వాళ్ళతో అతను మాట్లాడుకోవడానికి, అతను చేసినటువంటి కార్యక్రమాలు చెప్పుకోవడానికే అవకాశం ఉండే పరిస్థితి. అటువంటి దాన్ని కూడా లెక్క చేయకుండా వదిలేసుకుని మానవతావాదిగా ఒక చక్కని నిర్ణయం తీసుకొని ఇమీడియట్గా సెక్రటరియట్కి వెళ్ళి గవర్నెన్స్ ఇదిలోకి వెళ్ళి అక్కడి నుంచి కంట్రోల్ రూములో కూర్చొని మానిటర్ చేసి ఎంతమంది బాధితులు ఉన్నారన్న దాన్ని ప్రధానంగా గుర్తించి ఎవరు ఎవరు ఎక్కడ ఎక్కడున్నారు, ఆ ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటి, విత్ ఇన్ వన్ అవర్లో ఈ అన్నిటినీ కూడా ఆయన సేకరించి సేకరించిన తర్వాత తదుపరి వాళ్ళకి ఏం చేయాలి అన్నదాన్ని కూడా విత్ ఇన్ అవర్లోనే నిర్ణయం తీసుకుని ఇక్కడి నుంచి ఆ కార్యక్రమాన్ని అక్కడ చక్కబెట్టి అందరికీ ఆహారాన్ని అందించడం ఒక ఎత్తు అయితే, ఉన్నటువంటి సురక్షిత ప్రదేశాలకు చేర్చాల్సినటువంటి విధానాన్ని కానీ ఇవన్నీ తీసుకుని ఆయన నిన్న మన తెలుగు వారిని అందరినీ సురక్షితంగా ఈ రెండు వందల
జీవో కాపీలు ఇస్తారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ కూడా ఒక మంచి ధైర్యాన్ని ఇచ్చింది. ఎప్పుడు ఎక్కడ ఎలా ఆపదొచ్చినా తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. ఆ విషయం నారా లోకేష్ ద్వారా మరోసారి స్పష్టమైంది. ఇదే కాదు, గతానికి ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే విత్తు ఒకటేస్తే మొక్క ఒకటి మొదలు కదా. ఇది చంద్రబాబు నాయుడు నుంచి పుట్టుకొచ్చిందని నేను అంటాను. ఎందుకంటే ఇది గతంలో వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, ఇవాళ అధికార పక్షంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగువారు ఆపదలో ఉంటే తన సొంత ఖర్చుల మీద ఇమీడియట్గా విమానాలు పంపి అక్కడి నుంచి అక్కడ తీసి తీసుకొచ్చి వాళ్ళు రక్షించినటువంటి పరిస్థితి. ఆపద ఎక్కడుంటే అక్కడ చంద్రబాబు ఉంటాడు, తెలుగుదేశం పార్టీ ఉంటుంది. అదే విధానంతో నేను చెప్పినట్టుగా ఆ విత్తు ఏదైతే చంద్రబాబు జల్లినటువంటి విత్తు లోకేష్ మొక్క అయ్యాడో ఆ మొక్క కూడా నేడు ఈ రకంగా వ్యవహరిస్తుంది అనడానికి పెద్దలు ఊరికే చెప్పరుగా సామెతలు. ప్రజల కోసం రాజకీయ పార్టీని పెట్టాను, ప్రజల యొక్క సంక్షేమమే నాకు ప్రధాన కర్తవ్యం, ప్రజల ప్రజల యొక్క కష్ట సుఖాలే నేను పాలు పంచుకుంటాను అని గోలు గోలుగా రాష్ట్రం అంతా తిరిగి గగ్గోలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడో కనపట్టలే. ఈవేళ అయితే తెలుగువారు నేపాల్లో చిక్కుకుపోయి రెండు వందల పదిహేను మంది చిక్కుకుపోయి ఉంటే కనీసం ఒక శాంతవచనం కూడా పలకలేనటువంటి పరిస్థితి, ఒక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి విధానంలో ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, దాని మీద కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి.
నేను ప్రజానాయకుడిని అంటాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నాడు. వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చినటువంటి వారు తెలుగువారిని అందరినీ. అలాగే గల్ఫ్ గల్ఫ్ దేశాల్లో చిక్కుకుపోతే స్వదేశాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు ఆనాడు. ఏమి డమక్కలు చెప్పుకునేటటువంటి కాదు, జరిగిన వాస్తవాల్ని ఒక్కసారి మళ్ళీ ప్రజల దృష్టిలో పెట్టి ప్రజలకు మన నాయకుడు ఈ రకంగా చేస్తున్నాడని చెప్పాల్సినటువంటి కనీస బాధ్యత నా మీద ఉంది అనేటటువంటి ఆలోచనతో నేను ఈరోజు మీ ముందు ఈ మాటలు చెప్పదలుచుకున్నాను. వందల పదిహేను మందిని కూడా సురక్షితంగా మనకు తీసుకు మనం మన దేశం తీసుకురావడం చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్న ఒక ఎల్డర్గా, ఇటువంటి వాడు తెలుగుదేశం పార్టీలో ఒక నాయకుడిగా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ అతి చిన్న వయసులోనే ఇది ఒక తెలుగుదేశం పార్టీకి, తెలుగు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఒక అదృష్టంగా కూడా భావించాలి. ఇటువంటి నాయకత్వం మనకి పురోభివృద్ధి చెందుతున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇక్కడ నిన్న ఒకసారి మీ అందరు మనకే అందరికీ కూడా తెలియాలి, మొట్టమొదటిగా నేను తీసుకున్నది తెలుగువారి ఆపద అనే పదం వినబడితేనే చాలు నన్ను దాటి వారిని టచ్ చేయాలనే విధంగా ఆపదకి అడ్డుగా నిలిచారు నారా లోకేష్. ఇది నా ఉవాచ కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఉవాచ. అలాగే మానవీయ స్పందనతో తమ ప్రజల పట్ల ప్రభుత్వానికి ఉన్న బాధ్యతను లోకేష్ గారు చాటి చెప్పాడు ఇవాళ దీని ద్వారా. అంటే రేపు ఆపదలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా మాకు నారా లోకేష్ అనేటటువంటి ఒక మానవతావాది మాకు ఉన్నాడు, మమ్మల్ని ఆదుకుంటాడు అనేటటువంటి ధైర్యం అని ఇదొక తార్కాణం. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా లోకేష్ అడిగిన వెంటనే స్పందించడం కానీ, కేంద్రం సమన్వయం చేసుకుని ఈయన ఇచ్చినటువంటి ఆదేశాలను ఒక ప్రధానమంత్రి గారు ఏ రకంగా అయితే ఆదేశాలు ఇస్తే నిమిషాల్లో ఆ ఆదేశాలను అమలు చేస్తారో అదే రకంగా ఈయన ఇచ్చినటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా కూడా కేంద్ర ప్రభుత్వం ఆ ఆదేశాలను అమలుపరిచి ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా సురక్షిత ప్రాంతాలు తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఇవాళ మన భారతదేశం తెచ్చుకోవడం జరిగింది. అయితే మొత్తానికి దీంట్లో ఉన్నటువంటి విధానం ఏంటంటే, లోకేష్ ప్రజల కోసం నిత్యం పనిచేస్తాడు, అనునిత్యం ఆలోచన చేస్తాడు, తన కోసం కాకుండా తనకు దొరికినటువంటి.